హాయ్ డియర్స్, ఈరోజు మరో అద్భుతమైన మొక్కని మీకు చూపించబోతున్నాను. ఈ మొక్క పేరు గలిజేరు, అటికమామిడి, పునర్నవ అంటారు. పునర్నవ అంటే మళ్ళీ మనం కొత్తగా జీవించడం అని అర్థమవుతుంది. ఈ పునర్నవ ఆకు కిడ్నీలకి ఎంతో మేలు చేస్తాయి, ఎముకలకి బలాన్ని ఇస్తాయి. డయాలసిస్కి వెళ్ళేవారు సైతం ఈ పునర్నవ ఆకుల రసాన్ని తాగితే డయాలసిస్కి వెళ్ళే అవసరం కూడా ఉండదని చెప్తూ ఉంటారు. అంత అద్భుతమైన మొక్క. వర్షాకాలం రాగానే భూమిలోంచి వాటంతటవే అలా వస్తూ ఉంటాయి. ప్రకృతి మనకి ఎంతో గొప్ప ఆయుర్వేదం ఉన్న మొక్కల్ని, మెడిసినల్ ప్లాంట్స్ ప్రసాదించింది. మనం బాగా జాగ్రత్తగా ఐడెంటిఫై చేసి వాడుకోవచ్చు. వర్షాకాలంలో ఇటువంటి ఎన్నో రకాల ఆకుకూరలు దొరుకుతాయి. ఇవి సూపర్ మార్కెట్లోనూ బయట ఎక్కడ అమ్మరండి. ఇవి ఆరోగ్యానికి మంచిది. వీటితో పప్పు పచ్చడి చేసుకుంటారు. మరి మీ ఊర్లో ఈ మొక్కల్ని ఏమని పిలుస్తారు డియర్స్?